దైవ మర్మములు. Brother Bakht Singh. Daily devotional. Theme of the month దైవ మర్మములు. January 9, Friday. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదుగాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునైయున్నది. రోమా 14:17. ఇహలోక ఆనందము ఒకరు కలిగియున్న ఆస్తి వలన కలుగుచున్నది. తాము కోరినదెల్లా తమకు లభించినచో సంతోషించగలమని మనుష్యులు తలంచుదురు. అయితే త్వరలోనే ఆలస్యముగనో నీ జీవితమందు ఆశలు నిరాశలగును, నిరీక్షించినవి దొరకకపోవచ్చును. ఏవేవి నీకు సంతోషము నివ్వగలవని నీవు తలంచితివో వాటన్నిటి యొక్క ఖాళీతనము అంతమున రుజువు చేయబడును. పాపుల కొరకై మరణించిన జీవముగల, ప్రేమగల మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే నీకు సంతోషము నివ్వగలవాడు. అయితే ఆయనిచ్చు సంతోషము ఇహలోక సంబంధమైనది కాడుగాని తన స్వంత పరలోక సంతోషమే. మనలో నివసించుటకై వచ్చిన పరిశుద్ధాత్మ దేవుని వరమగు నీతిని మనలో ధారాళముగా పనిచేయనిచ్చును. ఆ నీతియే మన సంతోషము సమాధానములకు మూలమగుచున్నది. దేవుని ఎదుటను మానవుల ఎదుటను నీతిమంతులముగా కావలనని ఎన్నో ప్రయాసలు పడెదరు. అయితే మానవులు దేనిని నీతి అని అనుకొనుచున్నారో దానిని దేవుడు మురికిగుడ్డలు అని అనుచున్నాడు. యెషయా 64:6. అది యూదుల నీతి అయినా, హిందువుల నీతి అయినా, బౌద్ధుల నీతి అయినా, లేక నామకార్థ క్రైస్తవుల నీతి అయినా దేవుడు దానిని మురికిగుడ్డలు అని అనుచున్నాడు. తన నీతిని ఉచితమైన ప్రేమాయీవిగా నీ కొసగుటకు ప్రభువు సిద్ధముగానున్నాడు. ఆ ప్రేమకు సమాధానమును కలిపి దానిని నిత్యత్వముతో హెచ్చిస్తున్నాడు. అదే కృప ఆ ప్రేమా సమాధానములకు పరిశుద్ధాత్మ ద్వారా సంతోషమును కలుపుచున్నాడు. దేవుని పరిశుద్ధాత్మను నీలోనికి రానిచ్చి పనిచేయనిచ్చినచో దేవుని స్వంత నీతితో నీవు నీతిమంతుడవగుదువు. తత్ఫలితముగా దేవుని సంతోషముతో నీవు గంతులు వేయగలవు. దేవుని దృష్టిలో నీవు నీతిమంతుడవను నిశ్చయత నీ హృదయములో నన్ను ఆత్మ కలిగించుట ద్వారా నీవు దినదినమునకు ఆయనయందు అధిక ఐశ్వర్యవంతునిగాను, పవిత్రునిగాను, బలవంతునిగాను కాగలుగుట నీవు చూచెదవు. అలసినవానిని ఊరడించు మాటలు. Daily meditations from the ministry of Brother Bakht Singh. ప్రభువా, మాకును ప్రార్థన చేయ నేర్పుము. లూకా 11:1. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. కీర్తనలు 24. ఇది ఎంతో అద్భుతమైన వాగ్దానము. మన అక్కరలు సమస్యలు ఏమైనను ఆయన వాటిని తీర్చగలడు మరియు వాటిని పరిష్కరించగలడు. దేవుడు మనము అడిగిన దానికంటే అత్యధికముగా ఇవ్వగలడని మనము నమ్మవలెను. అటువంటి విశ్వాసముతో మనము ఆయన యొద్దకు వెళ్ళవలెను. చాలా సంవత్సరముల క్రిందట నాకొక టైపు మిషను కావలెనని కోరితిని. నేను క్రొత్తదాని కొరకు ప్రార్థించిన ఎడల దేవుడు ఇవ్వడని తలంచితిని గనుక పాతదాని కొరకు ఇట్లు ప్రార్థించితిని. ప్రభువా, నాకొక టైపు మిషన్ కావాలి. నాకొక పాతది ఎక్కడినుండైనా పంపిస్తారా?
నేను పాతదాని కొరకు ఎదురుచూచితినిగాని దాదాపు ఒక వారము పిమ్మట ఎవరో ఒకరు సరికొత్త టైపు మిషన్ తీసుకుని వచ్చి నా యొద్దకు వచ్చిరి. ఒక క్రొత్తది పొందుట అసాధ్యమని తలంచితిని. ఆ రీతిగా మన మనవులతో మనము దేవునికి హద్దు పెట్టుదుము. అయితే మన హృదయ వాంఛలము తీర్చుదునని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. నీ ఆలోచన యావత్తూ సఫలపరచును. అనగా మనము ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రయాసలను వర్ధిల్లచేయును. మనము ఆయనకు ఇచ్చునది మరియు అర్పించునది హృదయపూర్వకముగా అర్పించవలెను. నీ ప్రార్థన సమయమును ఏమాత్రమును తగ్గించకుము. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమున బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీయూ యెహోవా సఫలపరచునుగాక. కీర్తనలు 20:5. ఈ వచనములో త్రివిధ వాగ్దానములు కలవు. మొదటిది, మనము ఆయన రక్షణయందు ఉత్సహిస్తున్నాము. మన ప్రార్థనలకు వెంటనే జవాబు రాకపోయినప్పటికిని ఆయన మనలను రక్షించి గొప్ప సంతోషమునిచ్చుచున్నాడు. రెండవది, యెహోవా నామమున మన ధ్వజమును ఎత్తుచున్నాము. ధ్వజము విజయమును గురించి మాటలాడుచున్నది. మనము జయించిన ప్రతి పాపము మరియు జవాబు పొందిన ప్రతి ప్రార్థన నిమిత్తము మనము ధ్వజము ఎత్తవలెను. మనము చాలినంతగా ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించనప్పుడు మన ధ్వజమును ఎత్తలేము. మనము ప్రభువునందు ఆయన విశ్వాస్యతయందు నమ్మకము కలిగియుండవలెను. మనము యేసుక్రీస్తు ప్రభువు యొక్క బలియర్పణయందు విశ్వాసముంచుట ద్వారా అత్యధిక విజయశాలులమగుదుము. మన ప్రతి ఒక్క శోధనను ఆయన విజయము ద్వారానే జయించుదుము. మన ప్రభువు విజయశాలియాయను గనుక విశ్వాసము ద్వారా మనము ఆ విజయమును కోరవలెను. ఆయన విజయమును మన విజయముగా అన్వయించుకొనవలెను. మూడవగా, యెహోవా నీ ప్రార్థనలన్నీయూ సఫలపరచును. మనము జవాబు పొందిన ప్రార్థనలను లెక్కించుట వచ్చిన ఎడల దానికి అంతమే ఉండదు. మన ప్రార్థన ఏమైనప్పటికినీ మన విశ్వాసము చొప్పున సంపూర్ణముగా దానికి జవాబు పొందుదుము. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియును. రక్షణార్థమైన తన దక్షిణహస్త బలము చూపును, తన పరిశుద్ధాకాశము నుండి అతనికి ఉత్తరమిచ్చును. ఆయన సన్నిధిలో మనలను పరిశుద్ధముగా ఉంచుకొనవలెను. అప్పుడాయన తన పరిశుద్ధాకాశము నుండి మనకు ఉత్తరమిచ్చును గనుక మనలను పరిశుద్ధముగా ఉంచుకొనుటకు ఆయన ప్రశస్త రక్తము యొక్క సుగుణమును మనము ఎడతెగక కోరవలెను. అప్పుడు మనము ధైర్యముగా, స్వేచ్ఛగా ఆయన సన్నిధిలో ప్రార్థించగలము. కొందరు రథముల బట్టియూ కొందరు గుర్రముల బట్టియూ అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమున బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేలమీద పడియున్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. సంఘము యొక్క పట్టుదలతో కూడిన ప్రార్థన ద్వారానే శత్రువు ఓడిపోవును.
Daily Jesus Words, Hebron.